హిందూ మతంలో అమర్నాథ్ యాత్ర అత్యంత పవిత్రమైన యాత్రగా భావిస్తారు. ఎందుకంటే అమర్నాథ్ గుహలోనే సృష్టికి లయకారుడైన శివుడు తల్లి పార్వతీదేవికి మోక్ష మార్గాన్ని చూపించాడని విశ్వాసం. అయితే పూర్వకాలంలో అమర్నాథ్ గుహను అమరేశ్వర్ అనే పేరుతో పిలిచేవారు. అయితే ఈ గుహలో ఒక జత పావురాలు కనిపిస్తాయి. ఆ జంట పావురాల రహస్యం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అమర్నాథ్ క్షేత్రం పరమశివుడి పవిత్ర క్షేత్రం. మంచుతో ఏర్పడిన శివలింగాన్ని దర్శించుకునేందుకు చేసే యాత్రను పవిత్ర తీర్థయాత్రగా పరిగణిస్తారు. ఇక్కడ వెలసిన శివయ్యను సందర్శించడం వల్ల అనేక రెట్లు ఎక్కువ పుణ్యం లభిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అమర్నాథ్ యాత్ర జూలై మూడున గురువారం నుంచి మొదలైంది. అమర్నాథ్ గుహ ఆలయం హిందూ మతంలోని ప్రధాన మతపరమైన ప్రదేశాలలో ఒకటి. ప్రతి సంవత్సరం ఈ పవిత్ర గుహలో ఒక మంచు రూపంలో సహజ శివలింగం స్వయంచాలకంగా ఏర్పడుతుంది. మంచుతో ఏర్పడిన ఈ శివలింగాన్ని బాబా బర్ఫానీ అని కూడా పిలుస్తారు. ఈ గుహలోనే శివుడు తన భార్య పార్వతికి అమరత్వం పొందిన కథను వివరించాడు. అమర్నాథ్ దాని మార్గంలోని అనేక ప్రదేశాలకు ప్రయాణాన్ని కూడా వివరిస్తున్న సమయంలో చెప్పిన ఈ కథను అమర్ కథ అని పిలుస్తారు. ఇలా కథని చెప్పే సమయంలో ఒక జంట పావురాలు అక్కడ ఉన్నాయట. ఆ పావురాల జతకు మరణం అనేది లేకుండా పోయింది. అందుకనే వాటిని అమర పక్షులుగా భావిస్తారు. ఎంతో పుణ్యం చేసుకున్న వారికి మాత్రమే ఆ పావురాలు కనిపించేవట. ఆ జంట పక్షులను చూసిన భక్తులు అది తమ అదృష్టంగా భావిస్తారు. అంతేకాదు, ఈ జంటను చూసే భక్తులు శివ పార్వతుల దర్శనాన్ని పొందుతారని నమ్ముతారు. వాటిని చూసేవారికి శివయ్య మోక్షాన్ని ఇస్తాడని విశ్వాసం.